ఇక పెరుగుతున్న ఎండల తీవ్రత, ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాలలో సెగబగలు. ఇక రాష్ట్రంలో ఎండల తీవ్రత పెరుగుతుంది. గురువారం అనకాపల్లి జిల్లా నాతవరంలో 39.9, అలాగనే తూర్పుగోదావరి జిల్లా గోకవరం, కృష్ణా జిల్లా తోటవల్లూరులో 39.9, చిత్తూరు జిల్లా సింధురాజాపురంలో 39.7, అలాగనే నంద్యాల జిల్లా బండి ఆత్మకూరులో 39.5 డిగ్రీల అత్యధిక అధిక ఉష్ణోగ్రతలు నమోదైనట్లు విపత్తు నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఇక గురువారం 7 మండలాల్లో తీవ్రంగా, 68 మండలాల్లో వడగాల్పులు వీచాయని విపత్తు నిర్వహణ సంస్థ ఎండి రోణంకి కూర్మనాథ్ తెలిపారు. ఇక శుక్రవారం పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ, సీతంపేట మండలాల్లో తీవ్ర వడగాల్పులు ప్రభావం చూపే అవకాశం ఉందన్నారు. ఇక శ్రీకాకుళం జిల్లా 9, విజయనగరం 13 మండలాలు, పార్వతీపురం మన్యం 11 జిల్లా 11 మండలాలు, అలాగనే అల్లూరి సీతారామరాజు జిల్లా 9 మండలాలు, అనకాపల్లి 1 మండలం, కాకినాడ 4, తూర్పుగోదావరి 8, పశ్చిమ గోదావరి 1, ఏలూరు 8, కృష్ణా 7, గుంటూరు 8, బాపట్ల జిల్లాల్లోనే 5 మండలాల్లో వడగాల్పులు ప్రభావం చూపనున్నట్లు తెలిపారు. ఇక శనివారం 80 మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉందని కుర్మానాథ్ తెలిపారు.